నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం ప్రభు ప్రతిరోజు లేఖన భాగంలో నుంచి ఒక మాట నీకు ఇస్తున్నాడు. ఎందుకు? నీకు ధైర్యం ఇవ్వడానికి, నేనున్నానని చెప్పడానికి, నేనున్నాను ఏ దానికి భయపడకు అని ఆ వాగ్దానం ద్వారా నీకు తెలియజేస్తున్నాడు. ఎందుకంటే ప్రతిరోజు మనుషుడు బలహీనుడు, భారం కలిగి ఉంటాడు. ఆ భారం నుంచి నిన్ను విడుదల చేయడానికి, ఈ సమస్యల నుంచి విడుదల చేయడానికి ప్రభు ప్రతిరోజు మాట్లాడుతున్నాడు. చూస్తున్న వారందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బాధ ఏదున్నా మాకు తెలియజేయండి, మేమంతా కలిసి మీ కొరకు ప్రార్థన చేస్తాం. ప్రభు తప్పకుండా మీ జీవితంలో అద్భుతం జరిగిస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం శ్రేష్టమైన మాట ప్రభు నీకు ఇస్తున్నాడు. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 29వ వచనం, సొమ్మసిల్లు వారికి బలమిచ్చువాడు ఆయనే. దేవునికి స్తుతి కలుగును గాక. సొమ్మసిల్లు వారికి బలం ఎవరిస్తారండి? మనుషులు చాలా మంది మాట్లాడతారు, మనుషులు నిన్ను బలపరచాలని చూస్తారు, కానీ నీకు ఏమాత్రం బలం రాదు. నీకు బలం ఇవ్వాలంటే ఎవరు ఇవ్వాలంటే యేసయ్య. యేసయ్య తన మాట ద్వారా నిన్ను బలపరిస్తే నీకు ఎంత బలం వస్తుందంటే చెప్పలేనంత. చాలాసార్లు మనుషులు కుటుంబం భారం వలన, అప్పుల భారం వలన, సమస్య భారం వలన ఏమైపోతారంటే బలహీనులుగా మారిపోతారు, సొమ్మసిల్లిపోతూ ఉంటారు. ఇక మాకు చర్చి వద్దండి, మాకేం చేశాడండి, మాకేం జరిగిందండి, మేము వెళ్ళి ప్రార్థన చేస్తే మాకేం వచ్చిందండి అని బలహీనపరచబడినప్పుడు బలహీనమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. పౌలు భక్తుడు బలహీనపడిన ప్రతిసారి మరి ఎక్కువగా ప్రార్థనలు గడిపాడు, మరి ఎక్కువగా దేవుని పరిచర్లో ముందుకెళ్ళాడు. నేను ఎంత బలహీననో నాకు అంత బలం ఇచ్చి నడిపించేది ఆయనేనని ఆయన యందు విశ్వాసంతో నమ్మకంతో ఎట్లున్నాడంటే కదలని సియోను కొండవలె స్ట్రాంగ్గా ఉన్నాడు. ఈరోజు చాలాసార్లు మనకు కూడా ఎన్నోసార్లు ఈ మాట అనుంటాం, కానీ ఉదయకాలం నిన్ను బలపరచడానికి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. అలసిపోయావా, సొమ్మసిల్లిపోయావా? ప్రభు నీకు ధైర్యం ఇవ్వబోతున్నాడు, బలం ఇవ్వబోతున్నాడు. ఎంత సొమ్మసిల్లిపోయావో, ఇక నాకు వద్దు ఈ జీవితం అనుకుంటున్నావేమో, కానీ ప్రభు అంటున్నాడు, ఎందుకు భయపడుతున్నావు, ఎందుకు అధైర్యపడుతున్నావు, ఎందుకు సొమ్మసిల్లిపోయావు? నేను నీతో కూడా ఉన్నాను కదా, నిన్ను నడిపించే దేవుణ్ణి కదా అని నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు బలహీనపరచబడ్డ ప్రతిరోజు ప్రతి సమయంలో నువ్వు ఎవరి వైపు చూడాలంటే యేసయ్య వైపు. ఆయన వైపు చూస్తే, ఆయన మాటల మీద, ఆయన వాక్యం మీద నువ్వు ఆశ కలిగి ఉన్నప్పుడు ఈ వాక్యమే నిన్ను ఆదరిస్తుంది, ఈ వాక్యమే నిన్ను ధైర్యపరుస్తుంది, ఈ వాక్యమే సొమ్మసిల్లి పడిపోయిన నీకు బలాభివృద్ధి కలుగజేసి మళ్ళా ఆత్మీయ యాత్రలో చక్కగా నడిపించేలా ఈ వాక్యం చేస్తుంది. అందుకే ఉదయకాలం ప్రతిరోజు ఈ మాట నువ్వు తీసుకో.
ఈ మాటను పట్టుకుని ప్రార్థించు. నువ్వు ఈ మాట నాకు చెప్పావు కదా, నా జీవితంలో ఈ బలహీనత వచ్చింది కదా, బలపరిచే దేవుడు నీవే కదా అని దేవుని పాదాలను గట్టిగా పట్టుకున్నైతే ఎంత నువ్వు బలహీనత నీకు వచ్చినా, ఎంత నీకు అధైర్యం వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని పోరాటాలు వచ్చినా, ఎంత శోధన వచ్చినా నువ్వు ఎలా ఉంటావంటే జయించే బహు ధైర్యశాలివై నువ్వు ముందుకు వెళ్తానే ఉంటావు. నిన్ను ఆపువాడు ఎవరు కూడా నీకు అడ్డు తగలలేరు. ఎందుకంటే ప్రభువే నిన్ను ధైర్యపరుస్తున్నాడు, ప్రభువే నిన్ను ప్రోత్సాహపరుస్తున్నాడు, ప్రభువే నిన్ను లేవనెత్తున్నాడు. ధైర్యం కలిగి ఉండు, అధైర్యం అంతా తొలగించుకో. ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. ఆయనే నీకు బలమును శక్తిని అనుగ్రహించి మరలా నిన్ను చక్కగా తన ఆత్మీయతల్లో నడిపించబోతున్నాడు. ఈ వాక్యం పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. దేవుడు నీ విషయంలో శక్తివంతమైన కార్యములు జరిగించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు జరిగించి ఈ రోజంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నా. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ విషయంలో సొమ్మసిల్లిపోయారు, ఏ విషయంలో భయపడుతున్నారు, ఏ విషయంలో అధైర్యం కలిగి ఉన్నారు, ఏ విషయంలో కలవరం చెంది ఉన్నారు ప్రభా, ప్రతి బిడ్డలను ధైర్యపరచండి, బలపరచండి, ప్రోత్సాహపరచండి. కృంగిన ప్రతి వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నా తండ్రి. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి. ఈ బిడ్డలు వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. చేయుచున్న ప్రతి ప్రయత్నం సఫలపరచండి. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న బిడ్డలందరికీ తోడుగా ఉండండి. అయ్యా, నీ బిడ్డలనైనా మంచి త్రోవలో నడిపించబడాలి, విశ్వాసయాత్రలో చక్కగా కొనసాగింప చేయబడాలి. నేను ఎక్కడైతే అధైర్యం కలిగిన వారందరికీ నైనా ఉత్తేజం కలిగించి, ఉత్సాహం కలిగించి మరలా ప్రార్థనకు, వాక్యముకు చోటిచ్చేవారుగా ప్రతి బిడ్డలను నీ వెలుగుతో స్థిరపరచమని, బలపరచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. వీడియో చూసిన మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.